అది లైట్ డైరెక్ట్లీ పడుతున్నది.
కళ్ళకి పడుతుంది light.
So morning eight o'clock నుంచి ఆల్ కౌంటింగ్ ఈవీఎం సంబంధించిన కావచ్చు, అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన కావచ్చు, మొత్తం counting morning eight o'clock నుంచి శివాని ఇంజనీరింగ్ కాలేజ్ ఎచ్చెర్లలో అక్కడ చేయడం జరుగుతున్నది. ఆల్ కాన్స్టిట్యున్సీస్ సంబంధించిన, అదేవిధంగా శ్రీకాకుళం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ సంబంధించిన కూడా అక్కడే కౌంటింగ్ అవుతున్నది. సో కౌంటింగ్ కోసం ఆల్ అరేంజ్మెంట్స్ ఆల్రెడీ పూర్తి చేయడం జరిగింది. So separate counting hall A C కోసం, అదేవిధంగా separate counting hall assembly segment, parliament సంబంధించిన సెగ్మెంట్ కోసం కూడా పెట్టడం జరిగింది. దాంతోపాటు పోస్టల్ బ్యాలెట్ కోసం పార్లమెంట్ సంబంధించిన ఇంకొక హాల్ సెపరేట్గా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆ జిల్లాలో నంబర్ ఆఫ్ పోస్టల్ బ్యాలెట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, మాకు సర్వీస్ ఓటర్ నంబర్ కూడా చాలా ఎక్కువ ఉంది compare to other districts. That is why separate hall దానికోసం పెట్టడం జరిగింది. So total eighty six contesting candidates మన జిల్లాలో ఉన్నారు. సో ఈ twenty twenty four simultaneous election కోసం total one hundred and twelve E V M టేబుల్స్లో counting చేయడం జరుగుతున్నది and twenty nine postal ballot tables for eight assembly constituencies. Constituencies taluka one twelve E V M tables, అదేవిధంగా ట్వంటీ నైన్ పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్లో కౌంటింగ్ అవుతున్నది. అదేవిధంగా ninety eight E V M tables and thirty postal ballot టేబుల్స్లో శ్రీకాకుళం PC number two దానికోసం కౌంటింగ్ చేయడం జరుగుతుంది. టోటల్ ఓట్స్ పోల్డ్ జిల్లాలో fourteen lakh seventeen thousand nine hundred and fifty nine in the E V Ms మషీన్స్లో అన్ని ఓట్స్ పోల్ చేయడం జరిగాయి. దాంతోపాటు పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన యాజ్ ఆన్ టుడే, ఎందుకంటే సర్వీస్ ఓటర్స్ ఈటీపీబీఎస్ ద్వారా మాకు రెగ్యులర్గా బై పోస్ట్ వస్తూ ఉంటాయి. So as on today eight assembly constituencies సంబంధించిన twenty five thousand eight twenty six total postal ballots రావడం జరిగింది, excluding E T P B S. So E T P B S number డైనమిక్గానే ఉంటుంది. సో ఈటీపీబీఎస్ కూడా ఆ రోజు కౌంటింగ్ చేయడం జరుగుతుంది. రౌండ్స్ మనం చూస్తే ఈవీఎం రౌండ్స్ ఆమదాలవలసలో లోయెస్ట్ రౌండ్స్ ఉంటాయి, నైన్టీన్ రౌండ్స్. ఇది ప్రతి హాల్లో ఫార్టీన్ ఈవీఎం టేబుల్స్ పెట్టడం జరిగింది. సో నైన్టీన్ రౌండ్స్లో ఆమదాలవలస ఈవీఎం కౌంటింగ్ కంప్లీట్ అవుతున్నది. పాతపట్నంలో హైయెస్ట్ రౌండ్స్ ఉంటాయి జిల్లాలో, ట్వంటీ ఫోర్ రౌండ్స్లో కంప్లీట్ అవుతున్నది ఈవీఎం కౌంటింగ్. ప్రతి రౌండ్ తర్వాత రౌండ్ వైజ్ ట్రెండ్ కానీ రిజల్ట్ కానీ ఇవి మొత్తం అక్కడ హాల్లో షేర్ చేయడం జరుగుతున్నది. దాంతోపాటు మీడియాకి కూడా ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతున్నది. సెపరేట్ అరేంజ్మెంట్ దానికోసం పెట్టడం ఆల్రెడీ జరిగింది.
కౌంటింగ్ స్టాఫ్ సంబంధించిన ఆల్రెడీ ఆల్ కౌంటింగ్ స్టాఫ్ వాళ్ళని అపాయింట్ చేయడం జరిగింది. ట్రైనింగ్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ర్యాండమైజేషన్ ప్రాసెస్ ద్వారా ఆ కౌంటింగ్ స్టాఫ్ని మనం సెలెక్ట్ చేస్తున్నాము. దాని ప్రకారమే వాళ్ళకి టేబుల్స్ కూడా అలాట్ చేస్తాము. సో ఈ మొత్తం ప్రాసెస్ని ఓవర్సీ చేయడానికి ఎయిట్ అబ్జర్వర్స్, అంటే మాకు పోలింగ్ టైంలో ఓన్లీ త్రీ అబ్జర్వర్స్ ఉన్నారు. సో this time అడిషనల్గా ఫైవ్ మోర్ అబ్జర్వర్స్ ఈసీఐ నుంచి కేటాయించడం జరిగింది. So most of the observers already జిల్లాకి వాళ్ళు రిపోర్ట్ కూడా చేశారు. So all the observers at least two halls దాదాపు వాళ్ళు ఓవర్సీ చేస్తారు, అబ్జర్వ్ చేస్తారు. అండ్ వాళ్ళ సమక్షంలో ఈ మొత్తం కౌంటింగ్ ప్రాసెస్ కంప్లీట్ అవుతున్నది. ఇది కాకుండా all agents, counting agents already వాళ్ళకి పాసెస్ కూడా ఇవ్వడం జరిగింది, అపాయింట్మెంట్ చేయడం జరిగింది. సో ప్రతి టేబుల్కి పొలిటికల్ పార్టీస్ నుంచి, క్యాండిడేట్స్ నుంచి per table one one counting agent పెట్టడానికి వీలుంది. దాంతోపాటు ఆరో టేబుల్కి కూడా ఇంకొక ఏజెంట్ని పెట్టుకోవచ్చు. కౌంటింగ్ హాల్ లోపల మొబైల్ ఫోన్స్ కానీ, అదర్ ఎలక్ట్రానిక్ డివైసెస్ కానీ, ఎనీ అదర్ రిస్ట్రిక్టెడ్ ఐటమ్ కానీ అసలు మనం అలౌ చేయము. ఇది ఈసీఐ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఉంది. So my request to all the counting agents and all candidates also is that ఖచ్చితంగా మీరు you should not carry your mobile phones, you should not carry any restricted or prohibited item, ఎందుకంటే అక్కడ మనం అలౌ లోపల చేయము. జరిగింది. వన్ ఫార్టీ ఫోర్ కూడా పెట్టడం జరిగింది. డ్రై డే కూడా డిక్లేర్ చేయడం జరిగింది on the day of the counting. అదేవిధంగా restriction on loose sale of petrol, diesel కానీ, ఫైర్ క్రాకర్స్ కానీ దానికి కూడా రిస్ట్రిక్షన్ పెట్టడం జరిగింది. మీడియా వాళ్ళకి సెపరేట్ అక్కడ మీడియా సెల్ కూడా, మీడియా సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో డిపిఆర్ఓ దానికి సంబంధించిన మొత్తం కోఆర్డినేషన్ చేసేస్తారు. సో ఇది కాకుండా మెడికల్ అరేంజ్మెంట్స్ కానీ, ఫైర్ అరేంజ్మెంట్స్ కానీ అక్కడ మొత్తం పెట్టడం జరిగింది. సో ఓవరాల్ కౌంటింగ్ సెంటర్ పూర్తిగా రెడీ అయింది. So administration is ready for counting. So పబ్లిక్కి నా అపీల్ ఏమిటంటే దట్ ఖచ్చితంగా they should maintain law and order in the district. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పోస్ట్ పోల్ మనం చూసాం కొన్ని జిల్లాల్లో there was some disturbance. Fortunately Srikakulam జిల్లాలో అలాంటి ఏమీ ఇష్యూస్ జరగలేదు ఇప్పటివరకు. సో ఈ అట్మాస్ఫియర్ని ఖచ్చితంగా అందరూ should continue both from the political party side, candidate side as well as party cadre side. అదేవిధంగా జనరల్ పబ్లిక్ కూడా మా రిక్వెస్ట్ ఏమిటంటే దట్ ఖచ్చితంగా మీరు law and order you should maintain and the election process మొత్తం ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో మొత్తం కంప్లీట్ అవడానికి you should provide your support in the district.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ హాల్ దగ్గర, అదే మాదిరిగా జిల్లా వ్యాప్తంగా కూడా కౌంటింగ్ జరుగుతున్న సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండడానికి దాదాపు పద్నాలుగు వందల అరవై మందితో మేము పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
ఎచ్చెర్ల శివాని ఇంజనీరింగ్ కళాశాలలో ఉన్నటువంటి రెండు కౌంటింగ్ బిల్డింగ్స్ దగ్గర త్రీ లేయర్ సెక్యూరిటీతో పాటు అదనంగా బయట అంటే బిల్డింగ్కి వెలుపల నాలుగవ లేయర్ సెక్యూరిటీ కూడా ఇవ్వడం జరుగుతోంది. మనకు బయట నుంచి ఒక సిఎస్ఎఫ్ కంపెనీ, ఒక ఏపీఎస్పీ ప్లటూన్, అదే మాదిరిగా ఒక సిఆర్పిఎఫ్ కంపెనీ రావడం జరిగింది. వీళ్ళందరినీ కూడా బిల్డింగ్ లోపల ఉన్నటువంటి అంతర్గత లేయర్ భద్రతకు, అదే మాదిరిగా వెలుపల ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా.